అంటే ఎవరు యేసు ప్రభువారిని నమ్ముకోండి, ఖచ్చితంగా యేసు ప్రభువారి మీ జీవితంలో అనేకమైన కార్యాలు చేస్తారు. అవునా లేదా? దేవుని సేవకులుగా మేము ఖచ్చితంగా చెప్తాం, యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకుంటే మీ జీవితంలో ఆయన చేసే కార్యాలకి కొదువు ఉండదు. ఖచ్చితంగా మీ జీవితాన్ని ఆయన ఆశీర్వదిస్తాడు. అందులో ఏ విధమైనటువంటి అవాస్తవం లేదు, ఇది వాస్తవమే. యేసుక్రీస్తు ప్రభువు వారు ప్రతి ఒక్కరి జీవితాన్ని ప్రేమిస్తూ ఉన్నారు. ఆయన ధనికుడను, పేదవాడను, లేదంటే ఉద్యోగస్తుడను, వ్యాపారస్తుడను, అసలు కూలివాడను, ఇలా భేదాభిప్రాయాలు యేసుక్రీస్తు ప్రభువు వారి దగ్గర లేవు. ఆయన అందరినీ సమానంగా ప్రేమించేటువంటి దేవుడు. ఈ లోకంలో ఆయన అంటున్నాడు కదా, సర్వ మానవాళి కొరకు నశించిన దాన్ని వెతికి రక్షించడానికి వచ్చాడు కనుక ఈ మైక్ శబ్దం ద్వారా వింటున్నటువంటి మీతోనైతేనేమి, మరి క్రీస్తును ఎరిగినటువంటి మాతోనైతేనేమి ఆయన సమానంగా మాట్లాడేటువంటి దేవుడు. హల్లెలూయా. కాబట్టి బైబిల్ గ్రంథంలో నుంచి కొన్ని విషయాలు క్లుప్తంగా ఈ రాత్రికాల సమయంలో మాట్లాడుతూ చాలా మందికి ఉన్నటువంటి అపోహలు ఏంటంటే, అనుమానాలు ఏంటంటే, యేసు ప్రభువారిని నమ్ముకున్నారు కదా, ఏమండి ఆ ఫ్యామిలీ యేసు ప్రభువారిని నమ్ముకున్నారు, బాగానే ఆశీర్వదించబడ్డారు, చక్కగా పిల్ల పాపలతో బాగా ఉన్నారు కదా, ఆర్థికంగా బలపడ్డారు, మంచి ఇల్లు కట్టుకుంటున్నారు, స్థలాలు కొనుక్కున్నారు, సమాజంలో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారు, ఇవన్నీ బాగానే ఉన్నాయి. మరి ఎందుకు శ్రమలు వస్తూ ఉన్నాయి? యేసు ప్రభువారిని నమ్ముకుంటే ఏ ఇబ్బంది ఉండదన్నారు కదా, అంటే ఇవన్నీ అబద్ధాలా అని చాలా మందిలో ఈనాటి కాలంలో అనేక రకాల అనుమానాలతో చాలా మంది బ్రతుకుతూ ఉన్నారు. అందుకని మీ అనుమానాలకి ఈ రాత్రికాల సమయంలో ఒక క్లారిటీ ఇవ్వడానికి, వివరణ ఇవ్వడానికి దేవుని సేవకుడిగా ఇష్టపడుతూ ఉన్నారు. నిజమే, యేసుక్రీస్తు ప్రభువు వారిని అంగీకరించిన వారికి ఆయన ఏది కూడా కొదువు చేసే దేవుడు కాదు. హల్లెలూయా. అన్ని ధారాళంగా ఇచ్చేటువంటి దేవుడు ఆయన. ఆయన అంటున్నాడు కదా, విస్తారంగా ఇచ్చేటువంటి దేవుడు. అయితే ఈ రాత్రికాల సమయంలో చదవబడినటువంటి లేఖన భాగంలో మనం జ్ఞాపకం చేసుకుంటే ఆదికాండం నలభై రెండవ అధ్యాయంలో ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు మనం చదివితే అక్కడ కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటాం. చూడండి ఒకసారి వాక్య భాగము.
అతడు వారి యొద్ద నుండి అవతలకు పోయి ఏడ్చి మరలా వారి యొద్దకు వచ్చి వారితో మాట్లాడి వారిలో షిమ్యోనును పట్టుకొని వారి కన్నుల ఎదుట అతను బంధించెను బంధించెను.
అతడు వారి యొద్ద నుండి అవతలికి పోయి ఏడ్చి మరలా వారి యొద్దకు వచ్చి వారితో మాట్లాడి వారిలో సిమియోనును పట్టుకొనెను, వారి కన్నుల ఎదుట అతను బంధించెను. ఎవరిని బంధించాడు? ఎవరు బంధించారు? యోసేపు. అనగా యాకోబు కుమారులలో యోసేపు కూడా ఒకడు. నిజానికి యాకోబు యొక్క కుమారులు ఐగుప్తు దేశానికి ఎందుకు వెళ్ళారు? కనాను నుంచి ధాన్యం కొనుక్కోవడానికి వెళ్ళారా, ఉచితంగా తెచ్చుకోవడానికి వెళ్ళారా? ఏమండి, కొనుక్కోవడానికి వెళ్ళారు. అంటే ఈనాడు దేవుని బిడ్డలుగా పిలువబడినటువంటి వారిని చూసి చాలా మంది ఈ లోకంలో మన స్నేహితులే, మన కుటుంబ సభ్యులే, వారు ఏమనుకుంటారో తెలుసా? యేసు ప్రభువారిని నమ్ముకుంటే శ్రమలు రావు కదా, యేసు ప్రభువారిని నమ్ముకుంటే ఏ ఇబ్బంది లేదు కదా అనుకుంటారు. నిజమే, ప్రతి వ్యక్తి జీవితంలో దేవుడు ఒక కొరత నుంచాడు. హల్లెలూయా. ఎంత గొప్ప దైవజనుడైనా, ఎంత గొప్ప భక్తుడికైనా, ఎంత గొప్ప విశ్వాసికైనా ఒక కొరత అనేది ఖచ్చితంగా ఉంది అనడంలో ఏ విధమైన అతిశయోక్తి లేదు. ఇక్కడ చూడండి, ఇశ్రాయేలు ప్రజలుగా పిలువబడేటువంటి యాకోబు కుమారులు ఐగుప్తు దేశానికి ఎందుకు వెళ్ళారంటే ఉచితంగా తెచ్చుకోవడానికి వెళ్ళలేదు. మేము యాకోబు కుమారులం కదా అని ఉచితంగా తెచ్చుకోవడానికి వెళ్ళలేదు, డబ్బులు ఇచ్చి కొనుక్కోవడానికి వెళ్ళారు. కొనుక్కోవడానికి వెళ్ళిన తర్వాత అక్కడ జరిగినటువంటి పరిణామం ఏంటో తెలుసా అండి? యోసేపు వారిని చూసిన తర్వాత సిమియోనును బంధించాడట. సిమియోనును బంధించి అక్కడ పెట్టి ఆ వాళ్ళకి సమృద్ధి అయినటువంటి ధాన్యాన్ని ఇచ్చాడు, ఆహారం సమృద్ధిగా పెట్టాడు. మరలా వారి దారి పొడుగున తినడానికి మధ్యలో ఆకలి వేయకుండా సమృద్ధి అయినటువంటి ఆహారాన్ని ఇచ్చి పంపించాడు. హల్లెలూయా. ఏ కొరత లేదు. అంటే క్రైస్తవులకు శ్రమలు రావా అంటే శ్రమలు వస్తాయి. శ్రమలలో, కొరతలలో, ఇబ్బందులలో దేవుడు మన జీవితానికి ఒక నూతన పాఠమును నేర్పించబోతూ ఉన్నాడు. హల్లెలూయా. సిమియోనుని అక్కడ వచ్చిన తర్వాత అక్కడ గమనించండి, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే చూడండి, పిల్లల వాక్య భాగమును మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆ మొదటి తిమోతి రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయము పదిహేడు వచనాన్ని చదవండి. మొదటి తిమోతి రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయము పదిహేడవ వచనములో ఒక చక్కటి లేఖన భాగం మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం.
ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక
ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక
అస్థిరమైన ధనమునందు
అస్థిరమైన ధనమునందు ఏముంచకూడదండి?
నమ్మకము ఎంచక నమ్మకముంచక.
అస్థిరమైనటువంటి ధనవంతు అంటే ఇహమందు ధనవంతులైన వారు ఏం చేయకూడదట. ఇప్పుడు యాకోబు యొక్క కుమారులకి సమృద్ధి అయినటువంటి ధాన్యాన్ని ఇచ్చారు, ఆహారాన్ని ఇచ్చారు. పది మంది వచ్చారు కదా, పది మందిని పంపించేస్తే ఇప్పుడు వీళ్ళు సమృద్ధిగా తిని ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఎవరిని మర్చిపోతారు? ఏమండి, ఎవరైనా యోసేపు ఇచ్చాడు కనుక వీళ్ళు పది మంది చక్కగా సంతోషంగా తింటూ తాగుతూ ఎంత సంతోషంగా వెళ్ళిపోతారంటే తండ్రి అయినటువంటి యాకోబు దగ్గరికి వెళ్ళి, అయ్యా ఆ రాజు ఎంత మంచోడో తెలుసా, యోసేపు సమృద్ధిగా ఇచ్చాడండి అని చక్కగా తిని ఎవరు మర్చిపోతారు? యోసేపుని మర్చిపోతారు. అంటే ఈ రోజు దేవుడు నీ జీవితంలో ఎంత గొప్ప భక్తుడువైనా, ఎంత గొప్ప విశ్వాసమైనా, దైవజనుడైనా నీ జీవితంలో ఒక కొరత ఎందుకు ఉంచుతున్నాడు అంటే నువ్వు ఆయనని జ్ఞాపకం చేసుకోవాలా. తొమ్మిది మంది ఇంటికి వస్తూ ఉన్నారు, సమృద్ధి అయినటువంటి ఆహారం ఉంది, దారిలో కూడా తినడానికి ఉంది. వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు తెలుసా? ఇప్పుడు తండ్రి దగ్గరికి వెళ్తే తండ్రి ఏం అడుగుతాడు? చిన్నతనంలో యోసేపు పోయాడు, ఇప్పుడు మరలా ఎవరు తప్పిపోయారు? పది మందిలో సిమియోను లేడు కదా. ఇప్పుడు తండ్రి దగ్గరికి వెళ్తే తండ్రి ఖచ్చితంగా అడుగుతాడు, యాకోబు అడుగుతాడు, నాయనా నా కొడుకేడి?
సిమియోనేడి అని అడిగితే ఆయనకి ఏం చెప్పాలి అని వీళ్ళు సమృద్ధి అయినటువంటి ఆహారం ఉన్నా, అన్ని సౌకర్యాలు ఉన్నా ఒక కొరత అనేది వారి జీవితంలో కనబడుతుంది. ఈరోజు క్రైస్తవులైన వారికి శ్రమలు వస్తున్నాయని చాలా మంది అనుకుంటారు. ఏమంటారు, దేవుని బిడ్డలు కదండి, వారు చాలా ప్రార్థన చేస్తారు కదండి, అన్ని విషయాల్లో ఆరితేరి అన్ని బాగానే ఉన్నాయి కదండి, ఎందుకంటే వాళ్ళకి ఇబ్బంది అని అంటే నేను అంటాను, ఒకవేళ దేవుణ్ణి మర్చిపోతామేమో అని దేవుడు ఖచ్చితంగా ఒక చిన్న కొరత, ఒక కొదువ మన జీవితంలో ఉంచుతూ ఉన్నాడు. హల్లెలూయా. అందుకనే ఇక్కడ చూడండి, ఇకమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక ఆ ఏ ధనం మీద మనసు ఉంచాలట? అశాశ్వతమైనటువంటి ధనము, దేవుని రాజ్యం అనేటువంటి ధనము, దేవుని ఆశీర్వాదములైనటువంటి ధనము. ఒకవేళ మనం అడిగితే దేవుడు ధారాళంగా ఇచ్చేటువంటి దేవుడు, ఆయన కొదువు చేసేటువంటి దేవుడు కాదు, అంటే కొసరు కొసరుగా ఇచ్చేటువంటి దేవుడు కాదు, ఆయన ప్రతి ఒక్కరికి ధారాళంగా ఇచ్చేటువంటి దేవుడు. అయితే ఈరోజు మనం దేని మీద మనసు ఉంచకూడదు? ఇహమందు ధనవంతులైతే, ఇహమందు ఆస్తిపరులైతే, ఇహమందు ప్రార్థన పరులైతే, ఇహమందు అన్ని విషయాలలో మనము తూలి తూగుతూ ఉంటే గర్వం ఆటోమేటిక్గా వచ్చేస్తాడు. నేను పాట బాగా పాడుతున్నాను అనుకోండి, ఒక పది మంది వచ్చి మీరు సూపర్ పాడుతున్నారండి అనగానే ఇప్పుడు నేల మీద ఉండవు నా కాళ్ళు, ఎక్కడుంటాయి? కొంచెం ఒక మీటర్ అయితే అయిపోతాయి. వాక్యం అబ్బా మీరు ఏం చెప్పారండి అని అంటే ఆటోమేటిక్గా ఏమంటే మీరు బండి నడుపుతుంటే ఉంటుందండి అన్నారు అనుకోండి, ఇంకా ఆయన వంద అంటే మామూలుగా యాభై అరవైలు వెళ్ళేవాడు ఎందుకు వెళ్తాడు? వంద దాటిపోతే. అంటే ఇతను దేని యందు గర్వి అంటే గర్విష్ఠుడు ఉన్నాడు, తనను దేని విషయంలో అయితే పొగుడుతూ ఉన్నాడో, దేనిలో సమృద్ధిగా ఉన్నాడో ఆ విషయంలో గర్వం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అందుకని దేవుడు మన జీవితాలలో కొన్ని కొరతలు ఉంచుతూ ఉన్నాడు. చూడండి, ఈ వాక్య భాగాన్ని మీకు పరిచయం చేస్తూ ఉన్నాను. మరొక లేఖన భాగాన్ని చూడండి, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుందాం. బైబిల్ గ్రంథంలో మనం జ్ఞాపకం చేసుకుంటే ఆ ఇక్కడ మీరు జ్ఞాపకం చేసుకుంటే యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయము ఒకటో వచనాన్ని చదివితే ఒక చక్కటి మాట నేను మీకు పరిచయం చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాను. యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయం మొదటి వచనము. అమ్మా దప్పిగొనున్న వారలారా, చదవండి అమ్మా, నీళ్ళ యొద్దకు రండి, ఆ
నీళ్ళ యొద్దకు రండి, రోకలి లేని వారలారా, మీరు వచ్చి కొని భోజనం చేయుడి.
కొనుక్కొని భోజనము చేయండి.
రండి, రోకలు లేకపోయినను
ఆ మీ దగ్గర డబ్బులు లేకపోయినా ఏమీ లేకపోయినా
ఏమీ ఇయ్యకయే ద్రాక్షారసమును పాలను కొనుడి.
ఉచితంగా ఇస్తాడట. ఆయన ఏమన్నాడు మీరు మొదట గమనించండి. ఆ ఒకటో వచనంలో అంటాడు, మీరు రండి, ఏం చేయండి, కొనుక్కోండి. ఒకవేళ మీ దగ్గర డబ్బులు లేకపోతే నేనేం చేస్తాను అంటున్నాడు ఆయన, ఉచితంగా ఇస్తాను, సమృద్ధిగా ఇస్తానని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. పిల్లరా, ఈరోజు మన జీవితాలు ఎలా ఉన్నాయనంటే అన్ని ఇచ్చిన ఏదో కొరత, దాని మీద అసంతృప్తిగా ఉంటాం. ఒక యవనస్తుడు అన్నాడట, తండ్రి దగ్గరికి వచ్చాడట, తండ్రిని చూశానట, నాకు బ్రిటిష్ వారు అంటే చాలా కోపం వచ్చేస్తున్నాడట.
ఈయన అనుకున్నాడట, మన భారతదేశంలో ఉన్నటువంటి నిధులన్నీ వారు అంటే పట్టుకుని వెళ్ళిపోయారు కాబట్టి అందుకు కోపడుతున్నాడేమనుకొని, నీకే కాదు నాకు కోపం ఉంది అన్నాడంట. నీకెందుకు కోపం ఉందంటే మన భారతదేశాన్ని దోచుకున్నారు కదా అంటే, అందు గురించి కాదు నా కోపము, అసలు బ్రిటిష్ వారు భారతదేశానికి రాకపోతే ఈ చదువు ఇదంతా ఉండేది కాదు కదా. వారు రావడం ద్వారా భారతదేశంలో చదువు అనేది ప్రవేశపెట్టారు. లేకపోతే చక్కగా ఏ అంటే ఏ సొమ్ములు కాసుకొని చక్కగా ఏ చెరువులోనో ఎక్కడో ఏ గట్లోనో ఆడుకుంటూ ఉండేవాడిని. ఈ చదువు, సంధ్య, పుస్తకాలు, ఈ హోంవర్క్లు ఇవన్నీ తలనొప్పి అంతా ఉండేది కాదు. ఆ బ్రిటిష్ వారు భారతదేశానికి వచ్చి నాకు ఈ తలనొప్పి తీసుకొచ్చి పెట్టాడు, అందుకనే బ్రిటిష్ వారు అంటే నాకు కోపం అన్నాడట. అంటే మన జీవితంలో మనకు దేవుడు అన్ని ఇస్తున్నా ఏమంటారు తెలుసా? ఆ చిన్న కొరతను చూసి ఏం చేశాడండి దేవుడు? ఆ దేవుడు ఏం చేశాడు? సర్వ సమృద్ధి ఇచ్చిన ఇంకా ఆ కొరతను పట్టుకుని ఏమంటారు తెలుసా? దేవుడిని తృణీకరించేటువంటి గనులు లోకంలో ఉన్నారు. హల్లెలూయా. పిల్లలు, మనకున్న టాలెంట్స్, మనకున్న చదువు, మనకున్న తెలివితేటలు అది శాశ్వతంగా నిలిచేది కాదు. మనకున్న ధనము శాశ్వతంగా నిలిచేది కాదు. నాకు తెలిసి ఆ ఆమె అంటే ఇక్కడ అమలాపురం దగ్గరలో ఒక హాస్పిటల్ ఉంది. హాస్పిటల్కి సూపరింటెండెంట్గా పనిచేసేటువంటి ఒక డాక్టర్ గారు, ఆయన హాస్పిటల్కి వెళుతుంటే స్టాఫ్ అంతా కూడా అంటే కంపౌండర్ మొదలుకొని సీనియర్ డాక్టర్స్ వరకు చాలా భయపడేవారట. అంత పెద్ద డాక్టరు కొన్ని సంవత్సరాలు చక్కగా బాగా నడుస్తూ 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 సడన్ గా ఒకరోజు నేను ప్రైవేట్గా హాస్పిటల్ పెట్టుకుందామని బయటకు వచ్చేసాడు. బయటకు వచ్చేసి బలభద్రపురం అనేటువంటి ప్రాంతంలో ఆయన హాస్పిటల్ స్టార్ట్ చేసి ప్రారంభించాలని వచ్చాడట. డబ్బు తీసుకొని వచ్చాడు, చాలా డబ్బు తీసుకొని వచ్చాడు. వచ్చి ఆ ప్రాంతంలో హాస్పిటల్ ప్రారంభించాడు. కొన్ని పరిస్థితుల వలన ఆరు సంవత్సరాల తర్వాత తలక్రిందులైపోయింది పరిస్థితి. తలక్రిందులైపోయి ఇంత డబ్బు మోసుకొని వచ్చిన ఆయన ఇటు నుంచి నడుచుకొని చిరిగిపోయిన వస్త్రాలతో వెళ్ళి ఏ హాస్పిటల్ అయితే సూపరింటెండెంట్గా పనిచేశాడో అదే హాస్పిటల్ ముందు అలా భిక్షమెత్తుకుంటూ ఉన్నాడంట. వచ్చే వాళ్ళని పోయే వాళ్ళని చూసి గడ్డ మాచిపోయిన గడ్డంతో ఉండి, అయ్యా ఒక రూపాయి అంటే సాయం చేయండి అయ్యా, ఎంత అన్నం పెట్టించండి అయ్యా అని అడుక్కుంటూ ఉంటే ఎవరు గుర్తించలేదట. కొద్ది దినాలు గడిచిపోయిన తర్వాత ఒక ఆయన అనుకున్నాడు, ఇతను ఎక్కడో చూసినట్టు ఉంది. ఆయన కొంచెం దగ్గరగా వచ్చి అతన్ని బాగా అబ్జర్వ్ చేస్తే, అరే ఇతను మా సూపరింటెండెంట్ గారు కదా, ఒకనొక సమయంలో ఇక్కడ చేశారు కదా, అంటే ఇంత అద్భుతంగా ఆశీర్వదించబడినటువంటి వ్యక్తి ఉన్నటువంటి సడన్ గా ఎలా దిగజారిపోయాడంటే అని అంటే, నేనంటాను ఇహలోకమందు ఉన్నటువంటి ధనము మనకి శాశ్వతము కాదు. పరమందు ఉన్నటువంటి ధనం మీద మనసు పెడితే అది ఎన్నడూ కూడా తరిగిపోదు. హల్లెలూయా. చాలా మంది అనుకుంటారు ఈ లోకములో అన్ని సమృద్ధిగా ఉంటే చాలండి, ఇంకేం కొదువ లేదు. అందుకని యెషయా గ్రంథంలో చదువుకుని యాభై ఐదు అధ్యాయం ఒకటి మొదటి వచనంలో ఏమంటారు? నా దగ్గరికి రండి, మీకు కొరత ఉందా, అవసరం ఉందా, ఇబ్బందుల్లో ఉన్నారా? నేనంటాను ఈ ప్రాంత ప్రజలకు దేవుని సేవకుడిగా ఒక పిలుపునిస్తూ ఉన్నాను. మీరు ఏ ఇబ్బందుల్లో ఉన్నారో నాకు తెలియదు, ఏ సమస్యల్లో కొట్టుమిట్లాడుతున్నారో తెలియదు. ఒకవేళ నిన్ను వేడని రోగముతో ఎక్కడో మరుగును దాక్కొని, అయ్యా నన్ను ఎవరు రక్షిస్తారయ్యా, నా జీవితాన్ని ఎవరు కాపాడుతారయ్యా, ఏ హాస్పిటల్కైనా నా జీవితానికి బాగు అవ్వడం లేదయ్యా, అయ్యా ఈ ఆర్థిక ఇబ్బందుల నుంచి ఎవరు ప్రేమిస్తారంటే, నేనంటాను దేవుని సేవకుడిగా నా దేవుడు నీ పక్షాన్ని వాదించబోతూ ఉన్నాడు. హల్లెలూయా. ఆయన అంటాడు కదా, ప్రయాసపడుతున్న సమస్త జనులారా, నా దగ్గరికి వచ్చాడంతే ఎవరు మధ్యవర్తులు అవసరం లేదు, రికమెండేషన్ అవసరం లేదు, లేదంటే ఇంకెవరో వచ్చి ఎవరంటే మా ఓరంటే కొంచెం హెల్ప్ చేయండి ఇలాంటివి ఏం అవసరం లేదు. డైరెక్ట్ గా ఆయన దగ్గరికి వచ్చి నువ్వే స్థలంలో అయితే ఉన్నావో, ఏ ప్రాంతంలో అయితే ఉండి మాటలు వింటూ ఉన్నావో అదే స్థలమందు ఉండి అయ్యా నువ్వు నిజమైన దేవుడు అట కదా, ఒప్పుకుంటే చాలట కదా అని నువ్వు పలికితే చాలు, ఆ దేవుడు నీ జీవితాన్ని ఆశీర్వదించబోతూ ఉన్నాడు. నువ్వు ఏ ధనము చెల్లించవలసిన అవసరం లేదండి. దేవుని సేవకుడిగా తెలియజేస్తూ ఉన్నాను. ఆయన ఉచితంగా ఇచ్చాడు, ఉచితంగానే ప్రకటిస్తూ ఉన్నాం. మీరు ఒక్కటే చేయవలసిన పని ఏంటో తెలుసా? మీ నోటితో ఒప్పుకోవాలి, ఏసే నిజమైనటువంటి దేవుడని. హల్లెలూయా, హల్లెలూయా. అందులో ఎంత చక్కగా రాయబడింది అంటే, మీ దగ్గర రోకలు డబ్బులు లేకపోయినా మీకు ఏమిస్తానంటున్నాడు ఆయన? ఆహారాన్ని ఇస్తానంటూ ఉన్నాడు. ఆ తర్వాత పాలు, పాలు దేనికి సాదృశ్యం అండి? ఇక్కడ ఉన్న వారందరికీ తెలుసు, దేవుని వాక్యానికి సాదృశ్యము. డబ్బులు పెట్టి కొనుక్కోవాలా. ఉదయాన్నే మా ఇంటికి ఒక ఆవిడ వస్తుంది లీటర్ డబ్బా పట్టుకొని. నెల అయిన తర్వాత డబ్బులు ఇవ్వలేదనుకోండి, అదేంటి బాబు ఇంకా నెల డబ్బులు ఇవ్వకపోతే ఎలాగంటే ఇలాగైతే మాకు గడవదు కదండి అంటారు. అంటే దేవుని సేవకులుగా మాకు ఆ పరిస్థితులు లేదు. ఎందుకో తెలుసా? దేవుని వాక్యం చెప్తూ ఉచితంగా ఇచ్చాడు ఆయన వాక్యాన్ని. డబ్బులు అమ్ముకున్నటువంటి సేవకులు చాలా మంది ఉన్నారు. ఏమంటే వాక్యం చెప్తాం, ఎంత ఇస్తారు మీ ఇంటికి వస్తే? ఏమంటే ఎంత ఇస్తారు? ఈ ఈ పోకడాలు లేవు. దేవుని వాక్యం ఉచితంగా ప్రకటిస్తూ ఉన్నాం. ఆయన సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, ఆయన నిన్ను నన్ను కోరుకుంటూ ఉన్నాడు. చూడండి, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఎందుకు దేవుడు నీ జీవితంలో కొరత ఉంచాడు అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, పిల్లరా ఆయన అంటూ ఉన్నాడు కదా, నువ్వు ఆయన దగ్గరకు వచ్చినట్లయితే ఖచ్చితంగా నీకున్నటువంటి ప్రతి విధమైనటువంటి కొరతలను ఆయన తీర్చేటువంటి దేవుడిగా ఉంటూ ఉన్నాడని దేవుని సేవకుడిగా తెలియజేస్తూ ఉన్నాను. గమనించండి, యోసేపు సిమియోనును ఉంచడానికి గల కారణం ఏంటంటే, ఒకవేళ సిమియోనును వారితో పంపించేస్తే యోసేపును వారు గుర్తు పెట్టుకునేవారు కాదు. ఇక్కడున్న మనందరితో దేవుడు ఎవరు మాట్లాడుతున్నాడంటే, మనకు అన్ని సౌలభ్యం అన్ని కరెక్ట్గా ఉన్నాయనుకోండి, ఇంక దేవునితో పెద్దగా పని ఉండదండి. ఎందుకు దేవునితో పని ఉండదు? ఫ్యామిలీ చక్కగా ఉంది, ఆర్థికంగా బాగా బలపడ్డాం, ఆరోగ్యపరంగా బాగున్నాం, మరి సమాజంలో పేరు పలుకుబడి ఉంది, అన్ని బాగా ఉన్నాయి, ఏ కొరత లేదు, ఏ సమస్య లేవు, ఇబ్బందులు లేవు. అప్పుడు ఏమంటాం తెలుసా? దేవుడెవడు అనే స్థాయికి వచ్చేస్తాం. అందుకని ఇక్కడ సిమియోనుని అక్కడ బంధించగానే వీళ్ళు నా తమ్ముండుగురు కూడా మాట్లాడుకుంటూ వెళ్తున్నారు. అయ్యా మరి ఏం చెప్పాలి తండ్రి గారికి? ఇప్పుడు ఇప్పుడు సిమియోను గురించి మనం ఆలోచన చేస్తే పిల్లలు జ్ఞాపకం చేసుకోండి. ఒక రెండు విషయాలు నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఒకటి, ఇక్కడ ఎందుకు అని అంటే, ఒకటి హెచ్చుకు పోకూడదు. దేవుని బిడ్డలుగా దేనికి పోకూడదట? హెచ్చుకి పోకూడదు. చూడండి, రెండో కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం ఏడో వచనం చదవండి. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం ఏడో వచనం చదివితే అక్కడ ఒక చక్కటి మాట మనకు కనపడుతూ ఉంది. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయము ఆ పన్నెండో అధ్యాయం ఏడో వచనము.
నాకు కలిగిన ప్రత్యక్ష నాకు కలిగిన ప్రత్యక్ష
నాకు కలిగిన ప్రత్యక్ష
నాకు కలిగిన ప్రత్యక్షతలలో
బహు విశేషముగా ఉన్నందున
విశేషముగా
అమ్మా
బహు విశేషముగా ఉన్నందున
బహు విశేషముగా ఉన్నందున నేను
బహు విశేషముగా ఉన్నందున
నేను అత్యధికముగా
అత్యధికముగా అత్యధికముగా హెచ్చుకుపోకుండా నిమిత్తము నాకు శరీరంలో ఒక ముల్లు, నేను అత్యధికముగా హెచ్చుకుపోకుండా నిమిత్తము నన్ను.
నేను ఆ ఆ ఆ చాలండి. ఎవరో కాదండి ఈయన. తమ్ముడు ఏ కాదు సౌండ్ పెట్టు. ఏమన్నారు తెలుసా? అపోస్తులైన పౌలు గారు క్రొత్త నిబంధన కాలంలో ఇరవై ఏడు పుస్తకాలు ఉన్నాయి. ఎన్ని పుస్తకాలు ఉన్నాయి? ఇరవై ఏడు పుస్తకాల్లో పౌలు గారు రాసిన పుస్తకాలు ఎన్ని? పద్నాలుగు పుస్తకాలు. హల్లెలూయా, హల్లెలూయా. పౌలు గారు రాసినటువంటి పుస్తకాల్లో పద్నాలుగు పుస్తకాలు, ఇరవై ఏడు పుస్తకాల్లో పద్నాలుగు పుస్తకాలు ఆయనే రాస్తే ఏం చేయాలా? తమ్ముడు సౌండ్ చేసి. పద్నాలుగు పుస్తకాలు పౌలు గారు రాస్తే ఇప్పుడు ఆయనకి జ్ఞానం లేదా? చదువు లేనివాడా? తెలివితేటలు లేనివాడా? అంటే పద్నాలుగు పుస్తకాలు రాసేంత పాండిత్యాన్ని దేవుడిచ్చాడు అని అంటే ఇప్పుడు ఆయన తను ఎవరు పరిచయం చేసుకున్నాడు తెలుసా? ఎవరు పరిచయం చేసుకుంటూ ఉన్నాడు? అయ్యా నాకు అనేక ప్రత్యక్షతలు ఉన్నాయి, అనేక తలంతులు ఉన్నాయి, అంటే టాలెంట్స్ ఉన్నాయి. మాట విధానము అంటే చదువులో కానీ, జ్ఞానములో కానీ, మాట నేర్పరితనంలో కానీ అన్నిట్లో కూడా నేను ఆరితేరిన వాడిని. ఇన్ని తలాంతులున్నా దేవుని సన్నిధిలో ఎలా ఉంటున్నాడట? చేతులు కట్టుకుని, ప్రభువా నాకేమీ రాదయ్యా, నాకేమీ లేదయ్యా, అయ్యా నీ చిత్తమైతే, నీ చిత్తమైతే నీ ఇష్టమే ప్రభువా, నాకు ముళ్ళు ఉంచావు కదా, ఆ ముళ్ళు ఎందుకు ఉంచావయ్యా అని ప్రార్థన చేస్తే దేవుడు అన్నాడట, పౌలా ఈ ముళ్ళు లేకపోతే నీకు ఒళ్ళు వంగదన్నాడట. పౌలంత గొప్పవాడికి ఇన్ని టాలెంట్లు కలిగినటువంటి పౌలు ఒకరోజు ప్రార్థన చేసి, అయ్యా నాకు ఈ ముళ్ళు కళ్ళు పుసులు కట్టేస్తున్నాయ్యా, నా శరీరంలోని ముళ్ళు తీసేయనంటే ఈ ముళ్ళు లేకపోతే నీకు ఒళ్ళు వంగదు, ఉంచో ముళ్ళు అన్నాడట. ఎందుకో తెలుసు అంటే మన జీవితంలో కొరత, ఒక ముళ్ళు, ఒక వ్యాధి, ఒక శ్రమ, ఒక ఇబ్బంది ఎందుకు కడతాడంటే మనము ఆయన మాట దాటిపోయి బయట తిరుగుతాం కనుక ఆ శ్రమ ఖచ్చితంగా ప్రతి క్రైస్తవ విశ్వాసికి ఉండాలి. పాపం తెలుగు చాలా మంది అంటారు, ఎవడు మీరు యేసుబాబు నమ్ముకున్నారు కదా, మీకు ఎందుకంటే శ్రమలు వచ్చేస్తున్నాయి? యేసుబాబు నమ్ముకున్న శ్రమలు రావంటే యేసుబాబు శ్రమలు వస్తాయి. అయితే ఎందుకో తెలుసా? మన జీవితాల్ని సమతూకములో ఉంచడానికి ఉంచుతాడు. హల్లెలూయా, హల్లెలూయా. శ్రమలు వచ్చినప్పుడే మనం ఏం చేస్తాం తెలుసా? ఆయన వైపు చూస్తాం. శ్రమ కలిగినప్పుడు దావీదు ఎటువైపు చూశాడట? దేవుని వైపు చూశాడు. శ్రమ లేనప్పుడు మిద్ది మీద తిరిగాడు. శ్రమ రాగానే ఎవరి వైపు చూశాడు? దేవుని వైపు చూశాడు. మనం కూడా అన్ని చక్కగా జరిగిపోతూ ఉంటే రెండు చేతులు జేబులు పెడతాం, బయటికి రావు చేతులు. ఇంకా కళ్ళుకున్న స్పెట్స్ తీయం, అబ్బ మామూలుగా ఉండదు అప్పుడు ఆ లగ్జరీ. ఎప్పుడైతే దేవుడు ఆ చిన్న ముళ్ళు ఉంచాడో, ఆ చిన్న శ్రమ కలగగానే వెంటనే మోకరించి ఏమంటాం తెలుసా? నిండు హృదయంతో ప్రార్థన చేస్తాం, అయ్యా నేను బలహీనున్నయ్యా, నేను చాలా విషయాల్లో పడిపోయాను కనుక దయచేసి నన్ను క్షమించయ్యా, నన్ను లేవనెత్తయ్యా అని హృదయపూర్వకంగా ప్రార్థన చేసే మనసు మనకు వస్తూ ఉంది. పిల్లలు జ్ఞాపకం చేసుకోండి, ఇక్కడ పౌలు ఇన్ని విషయాలలో ఆరితేరు, ఇన్ని తలాంతులు కలిగి ఉన్నా ఎందుకు తనను తాను తగ్గించుకుంటున్నాడంటే మొట్టమొదటి విషయం ఏంటంటే హెచ్చుకెళ్ళిపోకూడదు, గర్వించకూడదు. నేను అది, నేను ఇలా ఉన్నాను, నేను అలా ఉన్నాను, నాకు ఇది ఉంది అది ఉంది అని గర్వించకూడదు. మొట్టమొదటి విషయము, ఎవరైతే గర్విస్తారో వారి జీవితంలో యేసు పదే చేశాడు, మీరు ఇక్కడ ఉండండి, ఒక నొచ్చండి, మీరు పది మంది వెళ్ళిపోతే నేను మీకు గుర్తుకు రాను, మీకు అన్ని సౌకర్యాలు వస్తే నేను గుర్తుండాలి కదా. కాబట్టి ఇక్కడ హెచ్చుకుపోకూడదు. నాకు తెలిసిన దైవజనుడు ఒక ఆయన ఉన్నారు, చాలా చక్కటి దైవజనుడు, ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి దైవజనుడు స్మిత్ గారిని, చాలా అద్భుతమైనటువంటి ఆ స్వస్థత వరాన్ని కలిగినటువంటి దైవజనుడు, చాలా చక్కటి దైవజనుడు. ఆయన ఎక్కడికి వెళ్ళి ప్రార్థన చేసినా అనేకులు స్వస్థపరిచేవారట, అంటే స్వస్థత పొందేవారట. పాపం ఆయన అందరి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయలేక కొన్ని వేల మంది వస్తే ఒక పొడవుటి తాడు పట్టుకొని ఆయన ఈ తాడు చివరి ఇక్కడ పట్టుకొని ఆయన, ఆయన ఇక్కడ ప్రార్థన చేసిన తాడు ఎంతమంది అయితే పట్టుకున్నారో చివరి వరకు అందరి జీవితాల్లో స్వస్థత వచ్చేదట. అందరూ చక్కగా స్వస్థత పొందేవారట. అంతటి అద్భుతమైనటువంటి ఆత్మీయ వరాలను కలిగినటువంటి, స్వస్థత వరాలు కలిగినటువంటి దైవజనుడు. కానీ అతనిలో దేవుడు ఒక ముళ్ళుంచాడట. తన కుమార్తె మోగ చెవిటి అంగవైకల్యాన్ని కలిగి ఇంటిలో ఉండేదట. దేవుని సేవకుడి ఇంటికి వెళ్ళి ప్రార్థన చేశాడట, అయ్యా నా ద్వారా అనేకులు స్వస్థత ఇస్తున్నావు కదా, నోరు లేని వారికి నోరిస్తున్నావు, గుడ్డు అంటే కళ్ళు లేని వారికి కళ్ళు ఇస్తూ ఉన్నావు, ఎంతో మందికి స్వస్థత ఇస్తున్నావు కదయ్యా, మరి నేనేం పాపం చేశానయ్యా? నీ సేవలో బాగానే వాడబడుతున్నాను కదా, చాలా చక్కగా ఉన్నాను కదా, నా కుమార్తెకి నోరు వచ్చు కదయ్యా, ప్రేమగా తండ్రి అని పిలిచేటువంటి ఆ స్థితిని కోల్పోయాను కదయ్యా, ప్రేమగా నా కూతురు నన్ను ఎప్పుడు నానా అని పిలుస్తుందని ఎంతో ఆశ ఎదురు చూస్తున్నాను కదయ్యా అని అంటే దేవుడు తన మెల్లని స్వరం ద్వారా చెప్పాడట, స్మిత్, ఈ ముళ్ళు లేకపోతే నన్ను నువ్వు ప్రార్థించవు, ఈ ముళ్ళు లేకపోతే నీకు ఆత్మీయ వరం ఉంది, స్వస్థత వరం ఉందనే గర్వం నీకు వచ్చేస్తుంది. కాబట్టి హెచ్చుకుపోకూడదు, ఆ ముళ్ళు అలా ఉండాలంటే. ఈరోజు మన జీవితాలలో వచ్చేటువంటి చిన్న చిన్న శ్రమలు, చిన్న చిన్న పరిస్థితులను బట్టి హృదయపూర్వకంగా ప్రార్థన చేసే మనస్తత్వం మన జీవితంలో ఉండదు. ఎందుకు తెలుసా? నాకేం కొదవ అంటే ఏమంటే ఏమనుకుంటున్నారు మరి మనం, మనం అంటే ఏమ ఈ దేవుడి దయవల్లండి ఇప్పుడు వరకు నాకు ఏది కూడా లేదండి. మనలో మనం అంటే కానండి ఏం ఏం చెప్తామండి, మా విషయాలు మీకు తెలియదు కానీ ఏ కొదువు లేదు. అందుకని దేవుడు ఏమంటాడు తెలుసా? నీకు కొదువు లేదు కదా, ఆ కొరత, ఆ చిన్న లోటు, ఆ చిన్న శ్రమని జీవితంలోకి రాగానే అప్పుడు వెంటనే ఏంటంటుందో తెలుసా? అయ్యా నన్ను మర్చిపోయావా అని అప్పుడు పిలుస్తాం. అది నీకు గుర్తు చేయడానికే ఈ రాత్రికాల సమయంలో దేవుని సేవకుడిగా మీతో మాట్లాడుతూ ఉన్నాను. చూడండి పిల్లలు, జ్ఞాపకం చేసుకోండి, పిల్లలు జ్ఞాపకం చేసుకోండి. అక్కడ మరి షిమ్యోను ఉంచడానికి గల కారణము మరలా చెబుతూ ఉన్నాను. అలాగే సర్వ సమృద్ధిని యోసేపు ఇచ్చాడు, సర్వ సమృద్ధినిచ్చి పంపిస్తూ ఉన్నాడు. చూడండి మరొక లేఖన భాగాన్ని చదువుకుందాం. మరొక లేఖన భాగాన్ని కొరింథీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము పన్నెండవ వచనం.
నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను.
నేనెప్పుడు బలహీనుడునో అప్పుడే బలవంతుడును.
కనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతల్లోను నిందలలోను ఇబ్బందులలోను హింసలలోను ఉపద్రవంలోను నేను సంతోషించుచున్నాను.
ఆ ఆ ఆ, చాలండి, చాలు. ఎవరు తెలుసండి మాటలు పలికేది? ఎవరు పలుకుతున్నారు? భక్తుడైనటువంటి పౌలు గారు అంటారు, నేను ఎప్పుడు బలహీనుడునో అప్పుడే బలవంతుడిని. నా కళ్ళు సరిగ్గా, నిజానికి పౌలు గారు చాలా పొట్టిగా ఉంటారట, మూడు అడుగులున్నర. ఆయన కళ్ళు తెల్లవారేటప్పటికి మంచు గడ్డలాగా పుసులు కట్టేసేవంట. ఇంత గొప్ప పరిచారకుడు, మూడు మిషనరీ ప్రయాణాలు చేసి అనేక మంది ఆత్మలు రక్షించినటువంటి దైవజనుడు ప్రార్థన చేయడానికి పాపం ఉదయం లేచిన వెంటనే తడువులాడుకునేవాడట. వైకు వైద్యుడు, బైబిల్ గ్రంథంలో లూకా అనేటువంటి వైద్యుడు, ఆయన ఎప్పుడు కూడా పౌలు గారితోనే ఉండేవాడట ఆయనకి వైద్యం చేయడానికి. ఇంత గొప్ప దైవజనుడిలో ఎప్పుడు తెలుసా, అరే నా కళ్ళు కనపడలేదే, సరిగ్గా లేదు కదా అని బలహీనపడుతున్నప్పుడు అనుకున్నాడట. దేవుడు అంటాడట, అయ్యా నువ్వు బలహీనుడిగా ఉన్నప్పుడే బలవంతుడిగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. నేను అంటాను, మీకు వచ్చే శ్రమలను, ఇబ్బందులను, ఇరుకులను వాటన్నిటిని బట్టి కృంగిపోకండి. మీరు ఎప్పుడు బలహీనులుగా ఉన్నారో అదే సమయంలో బలవంతులుగా ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా మన జీవితాలను ఆశీర్వదించడానికి సంసిద్ధుడిగా ఉన్నాడని దేవుని సేవకుడిగా కోరుకుంటూ ఉన్నాను. చూడండి, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మరొక మాట మీకు తెలియజేస్తూ ఉన్నాను. యోసేపు యోసేపు షిమ్యోనుని అక్కడ ఉంచడానికి గల కారణం ఏంటంటే కారణం ఏంటంటే ఐక్యత. కుటుంబంలో ఐక్యత పొందుకోవాలని యోసేపు ఆశించాడు. ఏం ఐక్యత తెలుసండి? పాపం యోసేపు తన తండ్రిని, కుటుంబాన్ని విడిచి చాలా సంవత్సరాలు అవుతుంది. ఎన్ని సంవత్సరాలు అవుతుందండి? చాలా సంవత్సరాలు అయిపోతుంది. నిజానికి యోసేపు తండ్రి దగ్గర లేడు, చిన్నతనంలోనే వెళ్ళిపోయాడు, అంటే అమ్మేశారు. ఇప్పుడు ఐగుప్తులోకి వెళ్ళిన తర్వాత ప్రధానమంత్రిగా కూర్చొని ఎదురు చూస్తూ ఉన్నాడు. అన్నలు ఎప్పుడైతే వచ్చారో దగ్గరికి వచ్చిన వాడిని వదులుకుంటారా? ఇప్పుడు మీరు శ్రమ కలిగిందనో, ఇబ్బంది కలిగిందనో, మీ కొరత వచ్చిందనో ఎక్కడికి వెళ్తున్నారో తెలుసా? ఇక్కడ ఉన్నవారు చాలా మంది యేసుక్రీస్తు ప్రభుల వారిని మామూలుగా టైం పాస్గా అంగీకరించిన వారు ఎవరైనా ఉన్నారా? శ్రమ వచ్చినప్పుడు దేవుడిని అంగీకరించిన వారు ఉన్నారా? ఏమండి, శ్రమలు వచ్చినప్పుడు ఖచ్చితంగా అయ్యా నువ్వు రక్షకుడు అంటే కదా, నా జీవితంలో ఒకసారి జ్ఞాపకం చేసుకోవా అని ప్రార్థించిన వారమే ఉన్నాం. కనుక ఇప్పుడు ఎప్పుడైతే యోసేపు దగ్గరికి వచ్చారో వెంటనే సిమియోన్ అక్కడ పెట్టారు. ఆయన సిమియోన్ అక్కడ ఉంచి వెళ్ళు వెళ్ళండి మీరు అనగానే ఇప్పుడు వీళ్ళు వచ్చేసిన తర్వాత మిగిలిన వారు అందరినీ తీసుకుని వస్తూ ఉన్నారు. చూడండి, కొత్త నిబంధన కాలంలో ఒక స్త్రీ ఉంది, వెళ్ళిపోయిన తర్వాత అయ్యా ఇదిగో నిజమైనటువంటి రక్షకుడు నేను కనుగొన్నానని ఒక స్త్రీ మెట్ట మధ్యాహ్నపు వేళలో అంటే బావి దగ్గరికి వెళ్ళి పరుగు పరుగున పరుగు పరుగున ఆ నీ నీటి కుండ అక్కడ పడేసి పరిగెత్తుకుని అంటది, ఇదిగో రండి నేను లోక రక్షకుడిని కనుగొన్నాను, ఆయన మన జీవితాలు రక్షించాడు, ఆయనే మెస్సయ్య. ఈ రాత్రికాల సమయంలో మనం ఎవరిని కనుగొన్నాం? దేవుని మందిరానికి వస్తూ ఉన్నాం. అయితే నీకు వచ్చిన కొరతలను బట్టి నిజమైనటువంటి దేవుడు గుర్తించగలుగుతున్నావా? ఆయన ధారాళంగా ఇచ్చేటువంటి దేవుడు, నీ కొరతలు తీర్చేటువంటి దేవుడు. అయితే ఆ కొరతలలో ఎవరిని గుర్తించగలుగుతూ ఉన్నావు? మనుషుల మీద ఆధారపడుతున్నావా? లేదంటే నీ జ్ఞానం మీద ఆధారపడుతూ ఉన్నావా? లేదు, దేవుని మీద ఆధారపడినప్పుడు ఖచ్చితంగా దేవుడు బాగు చేస్తాడు. దేవుడు ఖచ్చితంగా నీ జీవితాన్ని నిలబెడతాడు. దేవుని సేవకుడిగా తెలియజేస్తూ ఉన్నాడు. చూడండి, ఇక్కడ యోసేపు యాకోబు తన దగ్గరికి రావాలని, తన అన్నదమ్ములు అందరూ కలిసి తన దగ్గరికి రావాలని యోసేపు ఆలోచన చేశాడు. యోసేపు యేసుక్రీస్తుకి సాదృశ్యంగా ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఏం ఆలోచన చేస్తున్నారో తెలుసా? మనందరితో ఐక్యత కలిగి, మనందరితో దగ్గర సంబంధం కలిగి, మనందరితో ప్రేమగా జీవించాలని, మనందరితో ఆయన అంటే స్తుతించబడాలని కోరుకుంటూ ఉన్నాడు. ఏదో మొక్కుబడిగా అప్పుడప్పుడు ఆరాధించడం కాదు, అప్పుడప్పుడు ప్రార్థన చేయడం కాదు, నిత్యము ఆయనతో కలిసి ఉండాలని. ఎక్కడో కనాను దేశంలో ఉన్నటువంటి యాకోబు బిడ్డలను ఐగుప్తులో ఉన్నటువంటి మరి యోసేపు ఎందుకు కోరుకుంటాడో తెలుసా? మీరందరూ నా దగ్గరికి వస్తే ఎలా ఉంటది? దేనికి కొరత ఉండదు. ఈరోజు నువ్వు ఎక్కడో కూర్చున్నావు, ఎక్కడో ఆలోచన చేస్తున్నావు, నీకు నచ్చినప్పుడు ప్రార్థనకి వెళ్తావు, నచ్చినప్పుడు అయ్యా ఉన్నావా, ఆ ఉన్నాను అంటే ఎప్పుడో అప్పుడప్పుడు చేస్తే అదేమో తెలుసా? ఐగుప్తులను ఎవరున్నారు? యోసేపు ఉన్నాడు. కనానులో ఎవరున్నారు? యాకోబు తన బిడ్డలు ఉన్నారు. అలా దూరంగా ఉంటే కాదు, కానీ యోసేపు అంటాడు, మీరందరూ కలిసి ఇక్కడికి వచ్చేయండి, మనందరం కలిసి ఆయన పాదముల చెంతకు వెళితే ఆయన అంటాడు, నీకే కొదువు ఉండదు, ఏ కొదువు ఉండదు, ఏ ఇబ్బంది ఉండదు అని ఇక్కడ ఆయన తెలియజేస్తున్నాడు. చూడండి, చివరిగా మరొక మాట నేను తెలియజేసి ముగించేస్తాను. చూడండి, రెండవ సమూయేలు గ్రంథము పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం చదవండి. రెండవ సమూయేలు గ్రంథము పద్నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనము. రెండవ సమూయేలు గ్రంథము పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం చదువుకొని ముగించుకుందాం.
మనమందరమును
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 చనిపోదుము కదా.
చనిపోవు కదా, నేలను ఒలికిన మీదట మరలా ఎత్తలేని నీటి వలె ఉన్నాము
ఆ ఆ మరలా ఎత్తలేని నీటి వలె ఉన్నాము.
ఉన్నాము. దేవుడు ప్రాణము తీసిన.
కాబట్టి సమయం ఉన్నప్పుడే, సమయం ఉన్నప్పుడే చిన్న చిన్న శ్రమలు, చిన్న చిన్న ఇబ్బందులు, చిన్న చిన్న కొరతలు, నేను మరలా చెబుతూ ఉన్నాను, ఈ ఇబ్బందులన్నింటిని బట్టి కృంగిపోయేవారు ఉన్నారు. అయ్య బాబు దేవుడు నన్ను మర్చిపోయాడండి, ఇంక దేవుడు నన్ను వదిలేశాడండి అంటే క్రైస్తవులందరికీ దేవుడు నమ్ముకున్న శ్రమలు వస్తున్నాయి కాబట్టి మనం కూడా దేవుడు నమ్ముకుంటే మనకు కూడా శ్రమలు వస్తాయి అని ఆలోచనతో ఒకవేళ దేవుని మందిరానికి రాలేనటువంటి నా ప్రియ సహోదరి సహోదరులారా, నేను మీతో కూడా చెబుతూ ఉన్నాను, నా దేవుడు వదిలేసే దేవుడు కాదు. ఎలాంటి వారినైనా ఆయన బాగు చేసే దేవుడు, ఎలాంటి వారికైనా సహాయం చేసేటువంటి దేవుడు, ఎలాంటి వారికైనా చెయ్యూతనిచ్చేటువంటి దేవుడు, ఆయన విడిచేటువంటి దేవుడు కాదు. నేలను ఒలికిపోతే, అనగా మట్టిలో కలిసిపోతే ఆ తర్వాత నీ జీవితానికి గ్యారంటీ లేదు. చెబుతూ ఉన్నాను, ఒకవేళ ఈ మాటలు అంగీకరించి ఈ రాత్రే నీ నోటితో యేసుక్రీస్తు ప్రభుల వారిని అంగీకరిస్తే, అయా నా జీవితాన్ని నువ్వు బాగు చేస్తావట కదా, నా జీవితాన్ని నువ్వు నిలబెడతావట కదా, నా జీవితాన్ని అయా నువ్వు ఉన్నతమైన స్థితికి తీసుకుని వెళ్తావట కదా, నన్ను, నా భర్తని, నా పిల్లలను, అయ్యా నా చుట్టుపక్కల వారందరినీ కూడా అయ్యా ఇదిగో అక్కడ కూర్చొని వాక్యం వింటున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరుల వలె నన్ను కూడా అయ్యా సంతోషకరమైనటువంటి స్థితిలో ఉంచుతావు కదా. చిన్న చిన్న శ్రమలు రాకమానవు, వాటన్నిటిని కూడా నేను నిన్ను మర్చిపోకుండా ఉండడానికే అని రాత్రికాల సమయంలో నేను విన్నాను అని నువ్వు ఒకవేళ అనుకుంటే జ్ఞాపకం చేస్తూ ఉన్నాను.
హెచ్చుకుపోకూడదు. ఏ స్థితిలో ఉన్నా హెచ్చుకుపోకూడదు. ఇహలోకమందు ఇహలోక ధనమందు మనసు ఉంచకుండా దేవుని మీద మనసు ఉంచండి. ప్రతి అవసరత ఆయన తీరుస్తాడు. రెండవది రెండవది మనతో ఐక్యత కలిగి ఉండడానికి ఇష్టపడుతున్నాడు. లోకంలో చాలా రకాల సమాధానం అంటే సంబంధాలు ఉన్నాయి, లోకంలో చాలా రకాల సహవాసాలు ఉన్నాయి. వీటన్నిటితో మనము అంటుకట్టుబడి అది నాది, ఇది నాది, వాడు నావాడు, వీడు నావాడు అని చెప్పేసి లేనిపోని స్నేహబంధాలతో ఈ లోకంలో అటు ఇటు తిరిగి చిట్ట చివరికి వెళ్ళిన తర్వాత ప్రాణాపాయ స్థితిలో ఎవరైనా ఉన్నారా రక్షించడానికి అంటే అప్పుడు ఏ విధమైనటువంటి వ్యక్తులు ఏమంటారు తెలుసా? నీకున్న రోగం నాకు అంటించేస్తావు, మా ఇంటి దరిదాపులు కూడా రాకంటాడు. ఎవరు? ఈ లోక స్నేహితుడు. కానీ నా యేసయ్య ఎలాంటి వాడు తెలుసా? నీకెంతో భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి రోగముతో ఒకవేళ నీ భార్య నీ పిల్లలు నిన్ను అసహించుకొని చిచి నువ్వు దగ్గరకు రాకు అని అంటే నా యేసయ్య అంటున్నాడు ఈ రాత్రికాల సమయంలో నిన్ను ప్రేమపూర్వకంగా తన గుండెలు కత్తుకోవాలనుకుంటూ ఉన్నాడు. ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన చేసుకుందాం.